SIIMA award two thousand twenty three Miss Star India competition two thousand twenty three బ్యూటీ అవార్డ్స్ ప్యాషన్ అవార్డ్స్ లో ముస్త్యాల గ్రామ సర్పంచ్ ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీత రామగిరి లావణ్య పాల్గొన్నారు. ఈ మేరకు హైదరాబాద్ సోమాజిగూడలో the park హోటల్లో బుధవారం జరిగిన సౌత్ ఇండియా ఇన్ఫ్లుయెన్సర్స్ అవార్డు ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ఈ అవార్డు ప్రోగ్రాంలో స్పెషల్ గెస్ట్గా నన్ను ఆహ్వానించడం నాకెంతో ఆనందంగా ఉందని అన్నారు. తనకి అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని సర్పంచ్ అన్నారు.
అందరికీ నమస్కారం. సైబా అవార్డు ఫంక్షను రెండు వేల ఇరవై మూడు మరి విజేతలకు అవార్డు ఫంక్షన్లో మరి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా thanks. Beautician అలాగనే మేకప్ ఆర్టిస్టులకు చాలామందికి అందరినీ గుర్తించి మరి సైబా అవార్డు వాళ్ళు ఫంక్షన్ పెట్టడం జరిగింది. అందులో మరి నన్ను కూడా స్పెషల్ గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేసి నన్ను ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గ్రామ ప్రజలు మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని నన్ను ఎంతో దూరంగా తీసుకెళ్ళినందుకు ప్రజలందరికీ నేను రుణపడి ఉంటున్నాను.
I want everyone clapping and cheering for the Miss Star India twenty twenty-three. Now, ladies and girls are walking and sizzling the ramp.
Yes, can we have the uh, single walk of everybody, please?
How did you find me?